Praise Lord. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవానికే స్తుతి, మహిమా, స్తోత్రం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి నలభై ఎనిమిది వరకు. ఆ కాలంలో యేసు శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరుచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు రాజు తన కుడి ప్రక్కన ఉన్న వారితో, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ పార ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమునకు చేకొనుడు. ఏలైనా నేను ఆకలి కొనినప్పుడు మీరు ఆహారం నొసగితిరి, దప్పిక కొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి. ఈరోజు ధ్యానాంశం ఏమిటంటే అపరిచితుల్లో సుపరిచితుడు. అనుకూల సమయమున నిన్ను అలంకరించి తిని, రక్షణ దినమున నీకు తోడ్పడి తిని. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం రెండవ వచనం అండి. అనుకూల సమయమున నిన్ను అలంకరించి తిని, రక్షణ దినమున నీకు తోడ్పడి తిని. మా అయితే మా ఊళ్ళో శాంతమ్మ అనే భక్తురాలుంది. ఓ రోజు ఆమె నిద్రిస్తుండగా, నేను రేపు నీ దగ్గరకు వస్తాను అని యేసు ఆమెకు కలలో చెప్పారు. ఇక ఆమె ఉదయాన్నే లేచి కల్లాపు చల్లి ముగ్గులు వేసి ఇల్లంతా శుభ్రం చేసి తాను కూడా ముస్తాబై మాంసం కూర మంచి బియ్యంతో అన్నం చేసి యేసు ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉంది. అంతలో ఓ ముసలోడు వణుక్కుచు వచ్చి, అమ్మ చలి దంచేస్తుంది, దయ ఉంచి ఒక పాత దుప్పటి ఇవ్వమ్మా అని ప్రాధేయపడ్డాడు. ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టకు, త్వరగా వెళ్ళిపో, యేసుప్రభు నా ఇంటికి వస్తున్నారు అన్నది. ఆమె చూస్తుండగానే మధ్యాహ్నమైంది.
అమ్మా, ఆకలి చంపేస్తుంది, కాస్త అన్నం పెట్టమ్మా అని మరో భిక్షగాడు బ్రతిమాలాడాడు. ఆ వ్యక్తిని కూడా ఆమె కోపంతో తరిమి వేసింది. ఆమె అలాగే అసహనం, ఆవేదనతో ఎదురు చూస్తూనే ఉంది. ఇక చీకటి పడొచ్చింది. ఇంతలో చీము కారుతున్న పండ్లు చింపిరే నెత్తి గుడ్డలతో మరో వ్యక్తి హృదయ విదారకంగా రోదిస్తూ, తల్లి కనికరించు, నన్నాదుకొమ్మని అర్థించాను. ఏయ్, అక్కడే ఉండు, లోపలికి వచ్చి నా ఇంటిని మురికి చేయబాకు అని తరిమేసింది. ఆ తర్వాత రాత్రి చాలాసేపు చూసింది, అలసిపోయి నిద్రించింది. తిరిగి యేసు స్వరం ఆమెకు వినిపించింది. నేను మూడు సార్లు నీ ఇంటికి వచ్చాను, కానీ నన్ను ఆహ్వానించలేదు. అప్పుడు ఆమెకు యేసు సందేశం గుర్తొచ్చింది. ఈ అత్యల్పుల్లో ఒకనికైనను మీరివి చెయ్యనప్పుడు నాకును చేయలేదు. ఈ అత్తుల్ అత్తుల్పల్లో ఒకనికి అయినను మీరివి చేయనప్పుడు నాకును చేయలేదు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం. మోషే ద్వారా దేవుడు తన ప్రజలను ఇలా ఆదేశించారు: దొంగతనము, మోసము, అసత్య ప్రమాణములు చేయకుడు, మీ పొరుగువారి సొత్తును దోచుకొనకుడు, న్యాయమైన కూలి చెల్లింపుడు, మూగ, కుంటి, గుడ్డివారిని ఆదరింపుడు, పొరుగువారిని ప్రేమింపుడు, వారితో పగపెట్టుకొనకుడు. అలాగే పొరుగువారెవరో కూడా యేసు విశదీకరించారు. అవసర పీడితులు, ఆపదలోనున్న హీనులు, బలహీనులు వీరంతా పొరుగువారేనన్నారు. వివిధ రకాల అందమైన పుష్పాలు సువాసన వెదజల్లినట్లే ఉదార స్వభావులు తమ ఉదారత్వాన్ని ప్రదర్శించుకుంటారు. తనను నరక నరకవచ్చిన వానిని కూడా చెట్టు నీడ ఇచ్చినట్టే మనము పగస్తులకు కూడా సహాయం చేయాలి. నిజమైన దాతృత్వం ఫలితాన్ని ఆశించదు. వర్షించే మేఘానికి తిరిగి మనమేం ఇచ్చుకోగలం? వర్షించే మేఘానికి తిరిగి మనం ఏమి ఇచ్చుకోగలం? నిజంగా ఈ తపస్కాలంలో అంతా మనకు మనకి సువార్త పఠనాలు మనం చదువుతున్నప్పుడు ఈ మనకు అర్థమవుతుంటుందండి, దేవుడు ఈ ఈ తపస్కాలం అంతా దాన ధర్మాల గురించి, పేదలకు సహాయం చేయండి, ఆపదలో ఉన్న వారిని ఆదుకొనండి, పీడితుల్ని విడిపించండి, మీ అవసరము కోరి వచ్చిన వారికి లేదనకుండా సహాయం చేయండి. ఈ సువార్తలంతా మనం చూస్తాం. ఎలాంటి సహాయం చేయాలి, ఎలాంటి ప్రేమ చూపించాలి, ఎలాంటి దయా హృదయం కలిగించాలి. చాలామంది మనం సువార్త చెప్పడానికి వెళుతుంటాం, మన సహోదరులు సహోదరులు ఈ మతోన్మాదులు తరిమి వేస్తుంటారు, తిడుతుంటారు. ఇంకా కొన్ని అయితే అసలు చెప్పు తీసుకుని కొట్టడము, హింసించడము, బాధ పెట్టడము. ఏమండి చెప్పవా మీరు? ఒక ఇంటి మన ఎదురుగానే మన పక్కన ఒక ఇల్లు తగలబడిపోతుంటే చూస్తూ ఊరుకుండలేం. ఆ ఇంటిని ఎలాగొకలాగా ఆర్పి ఆ కుటుంబ సభ్యులందరినీ రక్షించి వారికి మంచి జరగాలని మనకు తోచినంత సహాయం చేసి, భయపడద్దండి, అధైర్యపడద్దండి, మేము ఇక్కడ ఉన్నాము, మీ అవసరాలు తీరుస్తామని చెప్తాం. ఈ లోకంలో మేము సువార్త బోధిస్తున్నాము అని అంటే మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకొనకుండా నా సహోదరులు నా సహోదరిమణులు ఎక్కడ నరకాగ్నికి పోతారో అనే భయంతో మీరు చీతరిస్తున్నా, చీకొడుతున్నా, హింసిస్తున్నా, అవమానపరుస్తున్నా కూడా మా వారు నిస్వార్థంగా దేవుడి సేవ చేయుటకు అనేక మంది మా సహోదరులు సహోదరిమణులు ఈరోజు బయట నిలబడుకొని సువార్త పారాయణం చేస్తూ మీ చేత అవమానాలు పడుతున్నారని వాళ్ళకి తెలుసండి. ఈ లోకంలో ఆశించదగిన దానికి ఏదీ లేదు, అశాశ్వతమైంది. శాశ్వతమైంది మాకు పరలోకమే. మాతో పాటు మీరు కూడా పరలోకంలో నివసించాలి. ఎన్ని సంవత్సరాలు జీవిస్తాము? ఆ జీవించిన కాలంలో ప్రభువును మీరు ఎరగండి. ప్రభు ఏ ఒక్క దేశానికో దేవుడో, ఏ ఒక్క జాతికో దేవుడో కాదు ఆయన. ఆయనకు కులం లేదు, మతం లేదు, అంటరానితనం అస్సలే లేదు. ఆయన చేతులు చాచి ప్రతి ఒక్కరిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారండి. అందుకే ఇన్ని బాధలు, ఇన్ని హింసలు పెడుతున్నా కూడా వారికి తిండికి లేకనో ఇంకోటి లేకనో సువార్త చేయలేదు. దేవుడి రక్షణలో మీరందరూ పాలు పంచుకొని పరలోక రాజ్యంలో మీరు కూడా నివసించాలని మీతో అవమానాలు పడుతూ దేవుడి సువార్త చేస్తున్న వారందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.